ప్రజల ప్రాణాలు పోతున్న పాలకులకు పట్టదా? ఇంకా ఎన్ని ప్రాణాలు పోయాక అండర్ పాస్ నిర్మాణ పనులు చేపడతారని ప్రశ్నించారు సిపిఎం నాయకులు. అనేక మంది ప్రయాణికులు తమ కుటుంబాలను బాధ్యత వహించే వాళ్ళు హైవే రోడ్డు దాటుతూ ప్రాణాలు పోగొట్టుకుంటే ఈ పాలకులకు పట్టదా? ఇంకా ఎన్ని ప్రాణాలు పోయిన తర్వాత అండర్ పాస్ నిర్మాణం చేపడతారని సిపిఎం జిల్లా కార్యదర్శి ఎండి జహంగీర్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ప్రశ్నించారు. ఇప్పటికైనా అండర్ పాస్ నిర్మాణాన్ని చేపట్టి ప్రజల ప్రాణాలను కాపాడాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సిపిఐఎం భువనగిరి మండల కమిటీ ఆధ్వర్యంలో అండర్ పాస్ నిర్మాణం చేపట్టాలని ప్రభుత్వ ఐటీఐ ముందు రెండవ రోజు నిరసన దీక్షలు చేపట్టారు. ఈ దీక్షలకు ముఖ్య అతిథిగా జహంగీర్ పాల్గొని మాట్లాడారు. రామకృష్ణాపురం, పెంచికల్ పహడ్ గ్రామాలతో పాటు 4 మండలాలకు చెందిన 40 గ్రామాలకు పైగా ప్రజలు జాతీయ రహదారిని దాటి రాకపోకలు కొనసాగించడానికి అండర్ పాస్ నిర్మాణం చేయకపోవడంతో తమ ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని రాకపోకలు కొనసాగిస్తున్నారని ఆవేదన వెల్లిబుచ్చారు. ఒక రోడ్డు నిర్మాణం జరుగుతున్నప్పుడు ఆ రోడ్డు దాటి ఇతర గ్రామాలకు ప్రజలు ఏ విధంగా పోయి వస్తారో అనే ఇంగిత జ్ఞానం కనీసం నాటి నేటి పాలకులకు లేదా అని ప్రశ్నించారు. ఆయా గ్రామాల ప్రజలు తమ బ్రతుకు తెరువు కోసం, విద్య కోసం, వైద్యం కోసం, ఉపాధి కోసం భువనగిరి పట్టణానికి ఇతర ప్రాంతాలకు వెళ్లకుండా తప్పదని, మరీ ఇలాంటి పరిస్థితుల్లో సరైన రోడ్డు మార్గం లేకపోతే ఎలా వాళ్ళ బ్రతుకులు గడుస్తాయని ప్రశ్నించారు. ఈ రోడ్డు మార్గంలో అండర్ పాస్ నిర్మాణానికి పెద్ద ఖర్చు కూడా కాదని, అండర్ పాస్ నిర్మాణానికి అనేక అవకాశాలు ఉన్నాయని వారు సూచించారు. ఇప్పటికైనా హైవే అథారిటీ అధికారులు, జిల్లా కలెక్టర్, పార్లమెంటు సభ్యులు వెంటనే ఆ ప్రాంతాన్ని సందర్శించి అండర్ పాస్ నిర్మాణం కోసం తగిన బాధ్యత తీసుకోవాలని, లేకపోతే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఆయా గ్రామాల ప్రజలను సమీకరించి అండర్ పాస్ నిర్మాణం జరిగే వరకు గ్రామ ప్రజల ప్రక్షాళన తమ పోరాటాన్ని కొనసాగిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
నేను అక్కడ ఆర్గనైజేషన్లో పనిచేస్తున్న సందర్భంలో ఇనుపాములు అనేటువంటి చోట అక్కడ సుమారు 165 మంది చనిపోయారు. అనేక పోరాటాలు జరిగినాయి, రాస్తారోకో జరిగినాయి, రోడ్డంతా స్తంభింపజేశాం. అప్పుడు ప్రభుత్వం దిగొచ్చి ఇప్పుడు అక్కడ అండర్ పాస్ చేశారు. దాంతోపాటు కామినేని హాస్పిటల్ తర్వాత అనేక ఉద్యమాలు జరిగిన తర్వాత నార్కట్పల్లి బంద్ చేసిన తర్వాత అప్పుడు ప్రభుత్వం స్పందించింది, అక్కడ అండర్ పాస్ నిర్మాణం జరిగింది. మరి ఎన్ని ప్రాణాలు గల్లగలవాలి? పోనీడు ప్రభుత్వం లెక్కలను వేయాలి. ఇక్కడ ఇంతమంది చనిపోతేనే మేము అండర్ పాస్ నిర్మాణం చేస్తామని ఒక లెక్కనే చెప్పు రిపోర్ట్.
ఇంత దుర్మార్గమైనటువంటి ప్రభుత్వాల వైఖరి ప్రజలకు ఒక పెద్ద శాపంగా మారింది. అందుకే ఇక్కడ అనువైనటువంటి స్థలం కూడా ఉంది, ప్రభుత్వ స్థలం ఉన్నది. ఇక్కడ అండర్ పాస్కు సంబంధించినటువంటి అనేక అవకాశాలు ఉన్నాయి, ఎవరికి నష్టం జరిగే అవకాశం లేదు. అందుకే ప్రభుత్వము నిధులు వెచ్చించడమే తరువాయి ఇక్కడ. కాబట్టి ఇలాంటి కీలకమైనటువంటి అంశాన్ని తీసుకొని ఈనాడు సిపిఎం పార్టీ మండల కమిటీ చేస్తున్నటువంటి ఉద్యమం చాలా గొప్ప ఉద్యమం, ప్రజలందరూ హర్షించేటువంటి ఉద్యమం. ఈ ఉద్యమానికి అందరూ కూడా మద్దతు తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ రాజకీయాలు చూడాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఎవరైనా ఒకరు ముందుకు రావాలి కాబట్టి సిపిఎం పార్టీ వాళ్ళు ముందుకు వచ్చారు. రేపు టీఆర్ఎస్ పార్టీ కార్యక్రమం చేస్తుండొచ్చు, రేపు ఇంకో పార్టీ చేస్తుండొచ్చు, ఎవరు వచ్చినా కూడా సంపూర్ణంగా మద్దతు ఇవ్వాల్సినటువంటి అంశం ఇక్కడ. కాబట్టి చాలా గొప్ప ఈ సమస్య విషయంలో ప్రధానంగా టీఆర్ఎస్ నాయకత్వం ఉంటుందని తెలియజేయాలి. కానీ ఇక్కడ చాలా గ్రామాలకు లింక్ ఉన్నటువంటి రోడ్డు, నిత్యం ప్రజలు రాకపోకలు కొనసాగిస్తున్నటువంటి ఈ రోడ్డు విషయంలో ఎందుకు ఆదమర్చి ఉన్నారని చెప్పనేది సిపిఎం పార్టీ ప్రశ్నిస్తూ ఉంది. అందుకే అనేక ప్రాణాలు పోయినాయి ఇక్కడ. సహజంగా ఒక కుటుంబంలో ఒక వ్యక్తి దూరం అయితే ఆ కుటుంబం కుమిలిపోద్ది, ఆ కుటుంబం మొత్తం కూలబడిపోతుంది. అలాంటిది మీ యొక్క నిర్లక్ష్యం మూలంగా, ప్రభుత్వం యొక్క దుర్మార్గమైనటువంటి వైఖరి మూలంగా ఇక్కడ అనేక ప్రాణాలు గాలిలో కలిసిపోయింది. మరి ఇంత జరుగుతున్నా కూడా ఎందుకు ప్రభుత్వాలలో చలనం లేదని తెలియజేస్తూ ఉన్నాను. వాస్తవంగా నేను చాలా సందర్భాలు చూశాను. నమస్తే.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.